అందరికీ నమస్కారం. ఆ, మా పోలీస్ అమరవీరుల ఆ, దినోత్సవం సందర్భంగా ఈ రక్తదానం శిబిరంని ఏర్పాటు చేయడం జరిగింది దేవరకొండలో. సో ఈ శిబిరానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చి పెద్ద ఎత్తున జనాలు కూడా ఇప్పుడు రావడం జరుగుతుంది. సో ఇందులో మా పోలీస్ మెన్, ఆఫీసర్స్ మెన్ కూడా చాలా మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది ఒక చాలా పాజిటివ్ పరిణామం. అండ్ రక్తదానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మీరు రక్తదానం చేయడం వల్ల ఒక మనిషి ప్రాణము ఒక టైమ్లీ రక్తం ఎప్పుడైతే రిక్వైర్మెంట్ ఉంటుందో అది ప్రొవైడ్ చేసి వాళ్ళకి లైఫ్ సేవింగ్ జెస్చర్ ఇది. సో అందరికీ ఆ, మా పోలీస్ శాఖ తరఫున కూడా మా విజ్ఞప్తి, ఎవరెవరైతే ఇక్కడ దగ్గర దగ్గరలో ఉన్నారో దయచేసి రండి. ఇది లయన్స్ క్లబ్ వాళ్ళు ఆర్గనైజ్ చేసి మమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేయడానికి ఈ ఆపర్చునిటీ ఇస్తున్నందుకు లయన్స్ క్లబ్ వాళ్ళకు కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. సో వన్ వీక్ ముందు లయన్స్ క్లబ్ వాళ్ళ ప్రెసిడెంట్ వాళ్ళు వచ్చి కలవడం జరిగింది. అండ్ వాళ్ళు రిక్వెస్ట్ చేసి, and at the same time ఇది ఒక మేము పోలీస్ అమరవీరులది ఒక వీక్ లాగా different different events police Telangana police శాఖ వాళ్ళు ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో అందులో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ లాగా మన రక్తదాన శిబిరం కూడా ఒక one of the important aspect. So ఈ ఆప్- ఈ పర్టిక్యులర్ దీనికి పార్టిసిపేట్ చేసి ఆర్గనైజ్ చేసిన లయన్స్ క్లబ్ వాళ్ళకు కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much.
ఈ ప్రజలలో కొంచెం అపోహలు ఉన్నాయి కదా మేడం, రక్తం ఇస్తే మంచిది అని చెప్పి భయపడుతున్నారు, వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
See, నేను కూడా ఒక సైన్స్ స్టూడెంట్ అండి. సో చాలా మందికి అపోహలు ఉంటాయి, రక్తదానం వల్ల ఎక్సెస్ వీక్నెస్ వస్తుంది. కొన్ని నేను మిత్స్ కూడా నేను చదవడం జరిగింది, దీంతో హార్ట్ అటాక్ వస్తుంది, లేకపోతే లేని అంటే ఇన్ఫెక్షన్ అయిపోయి ప్రాణానికి ఏదన్నా లైఫ్ థ్రెటనింగ్ ప్రాబ్లం ఉంటుంది అని. But it is all myths, అవన్నీ రూమర్స్. సో దయచేసి అలాంటి వాటికి, అలాంటి అపోహలకి ప- గురి కాకండి. So automatically every twenty eight days అట్లా మన ఆర్బీసీస్ అవన్నీ డెస్ట్రాయ్ అయిపోతూ ఉంటాయి, బ్లడ్ కూడా జనరేట్ అవుతూ ఉంటుంది ఆటోమేటికల్లీ. సో అది న్యాచురల్ ప్రాసెస్ అది. సో మీరు బ్లడ్ రక్తదానం చేయడం వల్ల మీ బాడీలో ఇంకా ఆ, ఎక్కువ రెట్టింపు దీంతో ఫా పేస్తో బ్లడ్ ఇంకా జనరేట్ అవ్వడం పాసిబిలిటీ ఉంటుంది. సో మీరు అటువంటి భయాలు ఏమి పెట్టుకోకండి. రక్తదానం చేయడం వల్ల మీ పర్టికులర్ ఆర్గాన్స్ అవన్నీ ఏవేవైతే బోన్ మ్యారో, స్ప్లీన్ నుంచి బ్లడ్ ప్రొడ్యూస్ అవుతుందో అవన్నీ కూడా చాలా తొందరగా యాక్టివేట్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ చాలా మంది మీరు చూసి ఉంటే almost every month or once in three four months ఇస్తున్న ఫ్రీక్వెంట్ డోనర్స్ కూడా ఉన్నారు, వాళ్ళే రిపీటెడ్గా ఇస్తున్నారు. సో ఇంకా ఇంకా జనాలు ముందుకు రావాలి అండ్ ఇలాంటి జెస్చర్స్ చేయాలి అనేది మా విజ్ఞప్తి.
అందరికీ నమస్కారం. ఈరోజు దేవరకొండ పట్టణంలో అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఈ నెల ఇరవై ఒకటిన పూర్తి చేసుకొని ఆ సందర్భాన్ని పురస్కరించుకొని పోలీస్ శాఖ దేవరకొండ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి రక్తదాన శిబిరంలో ఇక్కడికి పాల్గొనడానికి వచ్చినటువంటి గౌరవనీయ పెద్దలు ఏఎస్పీ మేడం గారికి, అలాగే పట్టణ సిఐ, నాంపల్లి సిఐ, చందంపేట సిఐ, మరి డిండి సిఐ, అలాగే కొండమల్లెపల్లి సిఐతో పాటు పోలీస్ సిబ్బందికి, మా లయన్స్ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, దేవరకొండలో ఈ యొక్క పోలీసు అమరవీరుల సంస్మరణ సభ సందర్భంగా ప్రతి సంవత్సరం లయన్స్ క్లబ్తో కలిసి ఈ రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడం ఆనవాయితీగా కొనసాగుతుంది. ఈ రక్తదాన శిబిరంలో వందలాదిగా రక్తదానము అందించి మరి అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వారికి రక్తం ఉచితంగా అందజేసి వారి ప్రాణాలను కాపాడేటువంటి ఒక గొప్ప సంకల్పం పోలీస్ శాఖ, లయన్స్ క్లబ్ తీసుకోవడం ఇక్కడ ఎప్పటి నుంచో జరుగుతుంది. నిజంగా ఈరోజు మనము ఉన్నటువంటి రక్తాన్ని మనము ఇవి ఇస్తే ఏమవుతుందనే అపోహలను పక్కన పెట్టి ప్రతి మూడు నెలలకు ఒక్కసారి రక్తం ఇచ్చినట్టయితే మనిషిలో ఒక మంచి శుద్ధి జరిగి మరి ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉందని డాక్టర్లు మనకు సూచిస్తున్నారు. ఈరోజు మరి పోలీసు వారు విపరీతమైనటువంటి అవగాహన కల్పించి మరి వందలాది మంది ఈరోజు ఇక్కడ రక్తదానం చేయడం జరుగుతుంది. ఇది ఒక గొప్ప సంకల్పంగా చూడొచ్చు. మరి మనం ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ఈ యొక్క రక్తదాన శిబిరాలను ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో సైతం, పట్టణ ప్రాంతాల్లో సైతం ఎక్కువగా ఏర్పాటు చేసి మరి రక్తదాతలు కావాలని కోరుకుంటూ ఈ పోలీస్ శాఖకు మరి ఈరోజు నేను కూడా చూసినట్లయితే ఇప్పటికే చాలా సార్లు నేను రక్తదానం అందించడం జరిగింది. లయన్స్ క్లబ్లో గత మూడు సంవత్సరాలుగా అందిస్తున్నాను. అంత ముందుకు డిసెంబర్ ఇరవై ఐదు అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రతి సంవత్సరం నేను రక్తం ఇచ్చేది. ఈ రోజు మా బాబు కూడా రక్తం ఇవ్వడం జరిగింది. అతను కూడా నాలుగు ఐదు సార్లు ఇవ్వడం జరిగింది. రక్తము అందరూ ఇవ్వవచ్చు, కాకపోతే కొంత వయస్సు, తర్వాత ఏజ్కి సంబంధించి, బరువుకు సంబంధించి అనారోగ్య కారణాలు ఉంటే ఇట్లా ఇవ్వద్దు. కానీ మరి మామూలుగా ఉన్నట్లయితే యాభై కేజీలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రక్తం అందించవచ్చు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి లయన్స్ క్లబ్కు, పోలీస్ శాఖకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకున్నా. జై హింద్, జై భారత్.